ఐపీఎల్ 2025 సీజన్లో భాగంగా చెన్నై సూపర్ కింగ్స్తో శుక్రవారం జరిగిన do or die మ్యాచ్లో సమిష్టిగా రాణించిన హైదరాబాద్ జట్టు 5 వికెట్ల తేడాతో గెలుపొందింది. అయితే ఇంకా కొన ఊపిరితో ఉన్న చెన్నై జట్టు పూర్తిగా ఊపిరిని ఆపేస్తుంది. ఈ మ్యాచ్లో 6వ స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన నితీష్ కుమార్ రెడ్డి కమిందు మెండిస్తో కలిసి కీలకమైన భాగస్వామ్యం నమోదు చేసి విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. ఇక 12 ఏళ్ల తర్వాత చెన్నై గడ్డపైన విజయం సాధించిన ఆరెంజ్ ఆర్మీ ప్లే ఆఫ్ అవకాశాలను సజీవంగా ఉంచుకుంది. ఇక అధికారిక బ్రాడ్కాస్టర్తో మ్యాచ్ అనంతరం మాట్లాడిన నితీష్ కుమార్ రెడ్డి ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. ఇదొక అద్భుతమైన విజయం. బ్యాటర్లు అద్భుతంగా ఆడారు. క్లిష్టమైన పరిస్థితుల్లో అద్భుతమైన బ్యాటింగ్ చేశారు. ప్రస్తుతం మేము ప్రతి మ్యాచ్ గెలవాల్సిన పరిస్థితుల్లో ఉన్నాం. ఈ మ్యాచ్ గెలవడం సంతోషంగా, గర్వంగా ఉంది. అప్కమింగ్ మ్యాచ్ల్లో కూడా ఇలాంటి ఫలితాలే వస్తానని ఆశిస్తున్నా. ఫలితాలు వచ్చేలా చేయాలి కూడా. ఈ మ్యాచ్లో కమిందు మెండిస్, నేను సాధారణ ఆట ఆడాం. పెద్ద షాట్లు ఆడాలనుకోలేదు. బౌలర్లు, ఫీల్డర్లపై ఒత్తిడి కూడా పెట్టలేదు. బౌండరీల కంటే క్విక్ డబుల్స్ పై ఫోకస్ పెట్టాం. పిచ్ బాగుంది. ఫస్ట్ ఇన్నింగ్స్ తరహాలోనే టర్న్ ఉంది. నూర్ అహ్మద్, ఖలీల్ అహ్మద్ అద్భుతంగా బౌలింగ్ చేశారు. అదృష్టవశాత్తు మేము విన్నింగ్ టీంలో ఉన్నాం. ఈ విజయం మాకు అత్యంత కీలకం. చావో రేవో లాంటి మ్యాచ్ లాంటి దానిలో గెలవటం నిజంగా గొప్పగా అనిపిస్తుంది. గత ఏడాది ఆర్సీబీ కూడా ఇలాంటి పరిస్థితుల నుంచే వరుసగా 7 మ్యాచ్లు గెలిచి ప్లే ఆఫ్ చేరింది. మేమెందుకు అలా చేయలేం? ఆ జట్టు కూడా కష్టపడి ఆడింది. మేము కష్టపడే ఆడాలనుకుంటున్నాం. మేము ఒక్కొక్క మ్యాచ్ పై ఫోకస్ పెట్టి గెలుపు కోసం 100% ప్రయత్నిస్తాం. ఇక ధోని విషయంలో కనుక చూసుకున్నట్టయితే ధోని వచ్చే మైదానంలోకి వచ్చే ముందు వాళ్ళకి కనీసం 100 పరుగులు కూడా అవ్వకూడదనుకున్న ప్రణాళికలను సిద్ధం చేసుకున్నాం. కానీ ఒక్కొక్కసారి దానికి కొద్దిగా దగ్గరగా వెళ్ళినప్పటికీ కూడా మంచి ఫలితాన్ని ఇచ్చిందని అనిపించింది అంటూ పేర్కొన్నాడు.